విజయనగరం జిల్లా చీపురుపల్లిలో సుమారు మూడు వందల కుటుంబాలు ఆకుకూరలు పండిస్తూ జీవనం సాగిస్తున్నారు. వ్యవసాయంలో నత్తల బెడదతో రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను తొలగించాలని చీపురుపల్లిలో గల శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. పంటలను పట్టి పీడిస్తున్న నత్తల బెడద నుంచి విముక్తి చేయాలని అమ్మవారికి మొక్కులు చెల్లించారు.
అలా పోయిందండి స్వామి, అలా వద్దు. చెప్పండి చెప్పండి చెప్పండి, ఆగండి ఆగండి ఆగండి.